హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నా. నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు వాళ్ళకి మంచి అవేర్నెస్ వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. ఓకే, ఈ వీడియో విషయానికి వచ్చేసరికి తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది అసలు మ్యాటర్ ఏంటిది వీడియోలో అనేది. Armenia అంటేనే అందరికీ మైండ్లో నెగిటివ్ టాక్ అయిపోయింది. Armenia అంటే చాలామంది వెనకడుగేస్తారు వెళ్ళడానికి. అంత నెగిటివ్ టాక్ ఎందుకైంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. Let's start. ఫస్ట్ది వచ్చేసి శాలరీ, అంటే జీతం. మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మనకు చెప్పిన మాటలు ఎట్లుంటాయి అంటే 70,000, 70,000, 60,000 జీతం ఉంటుంది ఫర్ మంత్కి అని. మనం ఇక్కడికి వన్స్ రీచ్ అయిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటిది, 35,000 ఇండియన్ కరెన్సీ మిగులుతాయి అంతే అర్మేనియాలో. అంటే అన్నిటి కాదు, ఒక రెండు వర్క్లు మినహాయించి, అవేంటి కార్ ట్యాక్సీ, మేషన్ వర్క్, అదే సిమెంట్ వర్క్లో మాస్టర్ ఉంటాడు కదా, ఆ పర్సన్కి, కారు డ్రైవర్కి తప్ప మిగతా అన్ని వర్క్లకి, ఫ్యాక్టరీ వర్క్ కానీ, ఫార్మ్స్ కానీ, కంపెనీలు కానీ, రెస్టారెంట్ కానీ, హోటల్ క్లీనింగ్ కానీ, ఏ వర్క్ అయినా కూడా 35,000 మిగులుతాయి. ఒక ఇద్దరు కిడ్స్ పెట్టి కార్కి ఉన్న మేషన్కి మినహాయించి మిగతా అందరికీ 35 మిగులుతాయి. మనం ఫస్ట్ అర్మేనియాలో డల్ అయిపోయేది, అప్సెట్ అయ్యేది శాలరీ విషయంలో. ఓకే, ఇది సెకండ్ది వచ్చేసి ప్యాకేజ్ ప్రైస్, అంటే Armenia రావడానికి మనం కట్టే డబ్బులు. అందరూ ఎంత కట్టేస్తారు Armenia రావడానికి? 2,50,000, 2,30,000 లేదా 2 లక్షలు ఇది. కానీ మనం వన్స్ Armenia రీచ్ అయిన తర్వాత మనం వర్క్ ప్లేస్లోకి వెళ్ళినా ఏదో ఒక ఫ్రెండ్ అనేది పరిచయం అవుతాడు, లేకపోతే రూమ్లో కానీ ఎక్కడైనా ఇండియన్స్ అనేది ఉంటారు. మనం తెలిసిపోతుంది మనకి Armenia రీచ్ అయిన తర్వాత ఇక్కడికి రావడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనకు అర్థమైపోతుంది. 1 lakh అనేది, 1 లక్ష రూపాయలు అనేది ఎనఫ్, అది చాలు అది. కానీ మనం ఎంత కట్టేస్తాం? 2 లక్షలు చిల్లర. సో మనం సెకండ్ సారి డల్ అయ్యేది, అంటే సెకండ్ సారి అప్సెట్ అయ్యేది ప్యాకేజ్ ప్రైస్ విషయంలో. ఓకే, శాలరీ కానీ ప్యాకేజ్ ప్రైస్ కానీ ఈ 2 పాయింట్స్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్న రెండు విషయాలు మన తప్పులు కాదు. మనం ఒక మాట నమ్ముకొని వస్తాం, ఇది మన మిస్టేక్స్ కాదు. ఈ థర్డ్ పాయింట్ అనేది మన మిస్టేకే. ఇదేందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఓకే, Armenia ఫ్రీడమ్ రూల్స్ అంటే ఏంటిదంటే, ఈ కంట్రీ ఫస్ట్ మనకి వర్క్ వీసాస్ అనేది ప్రొవైడ్ అయ్యేది. మనకంటే ఒక ఇండియన్స్ కాదు, ఏ కంట్రీలో కూడా ప్రొవైడ్ అయ్యేది. మనమంతా వచ్చేది, ఇండియన్స్ అంతా అర్మేనియాకి వచ్చేది ఏ వీసా మీద? టూరిస్ట్ వీసా లేదా బిజినెస్ వీసా, 21 రోజుల వీసా లేదా 120 రోజుల వీసా. ఈ వీసా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఈ గవర్నమెంట్ మనల్ని క్వశ్చన్ చేయదు, ఏమన్నది మనల్ని. ఈ వీసా ఎక్స్పైరీ కాకముందుకే మనకి గవర్నమెంట్ సోషల్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది ఫ్రీగా. ఫ్రీగా అంటే డబ్బులు అయితే దానికి ట్రాన్సాక్షన్కి, ట్రాన్స్లేషన్కి, అవిటికి వీటికి అవుతాయి. కానీ వీసా ఎక్స్పైర్ అయిపోతుంది కదా అని తెలిసి కూడా ఈ గవర్నమెంట్ అనేది మనకు సోషల్ కార్డ్ అనేది ఇస్తుంది. ఆ సోషల్ కార్డు మీద మనం ఎన్ని రోజులన్నా ఉండొచ్చు. ఎన్ని రోజులు అంటే మన పాస్పోర్ట్ ఎక్స్పైరీ ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా సోషల్ కార్డ్ అనేది మనకు వర్తించుద్ది. వర్క్ వీసాస్ అది నీ వీసా ఎక్స్పైర్ అయిపోయినా కూడా పోలీసు వాడు నిన్ను ఏమనడు. పోలీసు వాళ్ళు కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్ కానీ నిన్ను పట్టుకొని బాబు నీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది, నువ్వు ఎందుకుంటున్నావు Armeniaలో అని ఎవ్వరు కూడా మనల్ని నిలదీయరు, నిందించరు, క్వశ్చన్ చేయరు, ఏం చేయరు. అంత ఫ్రీడమ్ కంట్రీ. వందల మంది ఇండియన్స్ ఉంటారు. ఇటు 21 రోజుల వీసా మీదనే పోతారు, అందరు సోషల్ కార్డులు తీసుకుంటారు, దీని మీదనే డిపెండ్ అయి ఉంటారు. మళ్ళీ ఇక్కడ కంపెనీస్ కానీ అంటే ఫ్యాక్టరీలు కానీ ఎవరైనా కూడా మన వీసా ఎక్స్పైర్ అయిపోతే ఎందుకు మీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది మిమ్మల్ని కంపెనీలో పెట్టుకోమని అనరు. వాళ్ళు మంచిగా తీసుకుంటారు మనల్ని. సోషల్ కార్డు ఉంటే సరిపోద్ది, జాబ్ ఇచ్చేస్తారు అంతే. సో ఇంత ఫ్రీడమ్ ఉండేసరికి మన మన వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈరోజు ఒక కంపెనీలో జాయిన్ అవుతాడు, ఆ వర్క్ నచ్చలేదు అనుకో ఇంకో కంపెనీలో జాయిన్ అవుతాడు, అది వర్క్ నచ్చలేదు అనుకో ఇంకో కంపెనీలో జాయిన్ అవుతాడు, అది నచ్చకపోతే మనం ఇండియా వెళ్ళిపోతాం. ఇండియా వెళ్ళిపోయి Armenia కంట్రీ అని అంటే నెగిటివ్, అక్కడ ఏముండయి, అది బ్యాడ్ కంట్రీ, అది ఇది అని మాట్లాడుకుంటాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంత ఫ్రీడమ్ ఉండేసరికి ఉద్యోగ ఖచ్చితత్వం అంటే నిలకడ అనేది ఉండదు, ఉద్యోగ నిలకడ అనేది ఉండదు. అంటే మనం కరెక్ట్ ఉంటే ఒక కంపెనీలో జాయిన్ అయ్యి ఇంకో కంపెనీలకి జంప్ కాకపోతే కరెక్ట్ మంచి కంట్రీ. కానీ మనం అలా ఉండం, ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియక మనం అతలాకుతలం అయిపోతాం మనం అందరం. కొంతమంది ఇండియన్స్ని చూసిన నేను, వాళ్ళు జాబ్లు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అంటే అంటే బ్రోకర్స్ ఉంటారు, జాబ్స్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటారు, బ్రోకర్స్ జాబ్లు ఇచ్చేటోళ్ళు. వాళ్ళకి కాల్ చేసి అన్న జాబ్స్ ఏమున్నాయి, ఈ జాబ్ చూపించు, ఆ జాబ్ చూపించు, ఏదో మనం డ్రెస్సుల షాప్లోకి డ్రెస్సులు సెలెక్ట్ చేస్తాం కదా అన్న, ఈ బట్టల షాపు ఇది ఈ డ్రెస్ నాకు కావాలి, ఈ డ్రెస్ కావాలన్నట్టు వాడు జాబుల్ని కూడా అంతే సెలెక్ట్ చేస్తారు. అంత ఫ్రీడమ్ ఇచ్చింది ఈ కంట్రీ నీకు. మళ్ళీ ఇక్కడ ఉద్యోగ సమయాలు అంటే వర్కింగ్ టైమ్స్ ఎట్లా ఉంటాయంటే మన సేమ్ మన ఇండియాలో ఉన్నట్టే ఉదయం 9:30 నుంచి సాయంత్రం 5:30కి అంటే 5:30 వరకు ఉంటుంది. అదే మనం గల్ఫ్ కంట్రీస్ ఉంటాయి కదా, అంటే Saudi, Dubai, Qatar, Oman, Arab countries, ఈ కంట్రీస్లో ఎట్లుంటాయంటే టైమింగ్స్ ఫస్ట్ ఆ కంట్రీస్ అన్నీ వర్క్ వీసాస్ ఇస్తాయి, ఈ Armenia లెక్క కాదు. ఆ వర్క్ వీసాస్ ఇచ్చి ఆ మళ్ళీ మార్నింగ్ 4 o'clockకి ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓన్లీ పనే చేయాలి మనం. ఇక్కడ Armeniaలో అట్లా లేదు, సేమ్ ఇండియా టైమింగ్స్ Armeniaలో 9:30 to 5:30 అంతే. మనకి Armeniaకి వచ్చినా ఇండియాలో ఉన్న పెద్ద తేడా అనిపిస్తుంది. అదే గల్ఫ్కి పోతే అది వర్క్ వీసా ఇస్తుంది, అంత టైం హార్డ్ టైమింగ్స్ ఉంటుంది. మళ్ళీ గల్ఫ్ కంట్రీస్లో ఇంకోటి మంచి విషయం ఏంటంటే ఆ ఎయిర్పోర్ట్లో దిగుతామా గల్ఫ్ కంట్రీస్ ఎయిర్పోర్ట్లో, కంపెనీ వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఎయిర్పోర్ట్లో ఫస్ట్ మన పాస్పోర్ట్ తీసుకొని కంపెనీకి తీసుకెళ్తారు. సో మనం సచ్చినట్టు 2 years చేస్తాం మనం కాదు, ఎన్ని ఇయర్ వర్క్ వీసా అయితే అన్ని ఇయర్స్ చేద్దాం. ఇక్కడ అర్మేనియాలో ఏంది అట్లా కంపెనీ ఏముండదు, కంపెనీ వర్క్ వీసా ఏముండదు కాబట్టి నీకు నీ పాస్పోర్ట్ ముట్టే పర్సన్ ఉండడు, నీ పాస్పోర్ట్ని టచ్ చేసే పర్సన్ ఉండడు అర్మేనియాలో. సో నీ ఇష్టారాజ్యం అయిపోయింది అర్మేనియాలో. నీకు టైమింగ్స్ ఎట్లా ఉంటాయి, సేమ్ ఇండియాలో ఉన్నట్టే ఉంటాయి టైమింగ్స్, ఏంది వర్కింగ్ టైమింగ్స్. నీ పాస్పోర్ట్ ఎవరు తీసుకోరు, నీకు నచ్చిన జాబ్ చేసుకోవచ్చు. అదే గల్ఫ్ కంట్రీ చూసుకుంటే హార్డ్ టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ 4కి కంపెనీలు ఉండాలి, మార్నింగ్ ఉదయం 4 గంటలకు కంపెనీలు ఉండాలి. ఇక్కడ నువ్వు 8 o'clock అంటే మార్నింగ్ 8 గంటలకు లేచినా కూడా నిన్ను అనేటోళ్ళు ఉండరు. నీ పాస్పోర్ట్ 24x7 నీ జేబుల్లోనే ఉంటుంది. అది గల్ఫ్లో అట్లా ఉండదు. గల్ఫ్ కంట్రీస్ని అరే మంచి కంట్రీ అది, అన్ని కంట్రీస్ అన్నీ మంచి, Armenia అంటే చెడు, ఆ అర్మేనియాకి వెళ్ళకండి అంటే నువ్వు కరెక్ట్ లేక. సరిగ్గా పనిచేసుకునే ఒక పర్సన్కి Armenia అనేది one of the best country. ఈ కంట్రీ మంచిది, ఈ కంట్రీలో ఉండే ప్రజలు కూడా మంచోళ్ళు, పీపుల్స్ కూడా చాలా మంచోళ్ళు, స్వార్థం లేని వాళ్ళు. ఒక 100 పీపుల్స్లా 95% అంటే 100 మందిలో 95 మంది స్వార్థం లేని వాళ్ళు ఉంటారు. అంత మంచి కంట్రీ, అంత మంచి ఫ్రీడమ్స్, అంతా కూడా అంత మంచిది ఈ కంట్రీ. ఓన్లీ మనమే ఈ కంట్రీని బ్యాడ్ నేమ్ చేస్తున్నాం. ఓకే, I hope ఈ వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియో వల్ల మీరు ఏమైనా కొత్తగా నేర్చుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే, జై హింద్.